నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని విద్యుత్ సబ్స్టేషన్ వద్ద రైతు సంఘం నాయకులతో కలిసి సిపిఎం నేతలు నిరసన చేపట్టారు. ఇంధనం సర్దుబాటు ఛార్జీలు ప్రభుత్వమే భరించాలని సిపిఎం నాయకులు గండవరపు శ్రీనివాసులు డిమాండ్ చేశారు. ఈ విషయంపై సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావుకు వినతి పత్రం అందజేశారు. మంత్రి నారా లోకేష్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి, నేను చూసుకుంటాను అన్న విషయాన్ని మర్చిపోయారా అని ఎద్దేవా చేశారు. నారా లోకేష్ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారా లేదా అని ప్రశ్నించారు.
బుచ్చిరెడ్డిపాలెం సబ్స్టేషన్ దగ్గర ఇంధన సర్దుబాటు ఛార్జీలని ప్రభుత్వమే భరించాలని, స్మార్ట్ మీటర్లు వినియోగదారులకి పెట్టకూడదని, విద్యుత్ ఛార్జీలు పెంచకూడదనే ఉద్దేశంతో మేము రైతు సంఘంగా సిపిఎం పార్టీగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చెప్తున్నాము. ప్రభుత్వానికి మేము ముఖ్యంగా మూడు విషయాలు చెప్పదలుచుకున్నాము. ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని కూడా మా పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. రాష్ట్ర కమిటీ ఉద్దేశం ఏంటంటే, ఆనాటికి ఎలక్షన్స్ ముందు ప్రభుత్వాన్ని రాకముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లోకేష్ మంత్రి గారు ఒక మాట చెప్పారు. స్మార్ట్ మీటర్లు కానీ మీ దగ్గరికి తీసుకొస్తే వాటిని పగలగొట్టండి, కేసులైతే నేను చూసుకుంటానని చెప్పాడు. ఆయన ఆ మాట.